సమందున మూడు లోకములందునన్ చెల్లునమ్మా లోక పావని శ్రీగిరి భ్రమరాంబిక. మోక్షమొసగెడి కనక దుర్గవు మూల కారణ శక్తివి, శిక్ష చేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక.
ఆయన పొద్దున్న నుంచి ఉన్నారు.
నిగమ గోచరి నీల కుండలి నిర్మలాంగి నిరంజని.
నేను
భక్త జన చింతామణి.
పర్వాలే, నాకు వడ్డన రాదు.
అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువై ఉండవా, వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా.
పొద్దున్న అలాగే
ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా, జిలుగు కుంకుమ కాంతి రేకుల శ్రీగిరి భ్రమరాంబిక. అంగ వంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుచును వరహాల కొంకణ పుణ్యభూములయందునన్. రంగుగా కర్ణాట మగధ మరాఠ దేశములందునన్ శృంగినీలా దేశమెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. ఎల్ల విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందునన్, పల్లవించెను నీది భావము బ్రహ్మలోకమునందునన్.